ఇప్పుడున్న యంగ్ జనరేషన్ స్టార్ హీరోలలో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాను పూర్తి చేసుకున్న హీరోలు అతి కొద్ది మందే అని చెప్పాలి. ఆ ఇరవై ఐదవ సినిమాతో సూపర్ హిట్లు కొట్టిన హీరోలు కూడా తక్కువే. అలాంటి వారి జాబితాలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముందు నిలుస్తాడని చెప్పొచ్చు. గత ఏడాది తన ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాను Nannaku Prematho లాంటి క్లాసికల్ సినిమాను ఎంచుకున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆ సినిమాతో మొట్టమొదటిసారిగా యాభై కోట్ల లీగ్లో అడుగుపెట్టి సంచలనం సృష్టించాడు. సంక్రాంతికి భారీ పోటీ నడుమ రిలీజ్ అయిన ఆ సినిమా సంచలన విజయం దక్కించుకొని యాభై ఐదు పాయింట్ అరవై కోట్ల షేర్ని కలెక్ట్ చేసి క్లీన్ హిట్ గా నిలిచింది. ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాతో అవార్డు దక్కించుకున్న అతి కొద్ది మంది హీరోల సరసన ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేరాడు. సౌత్ లో ఈ ఘనత సాధించిన తొలి హీరో కూడా ఎన్టీఆర్ అని అంటున్నారు విశ్లేషకులు. ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాతో ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించుకున్న ఒకే ఒక్క సౌత్ హీరోగా ఎన్టీఆర్ రికార్డులకెక్కాడు. అది ప్రస్తుతం ఉన్న యంగ్ జనరేషన్ హీరోలో ఈ ఘనత సాధించిన ఒకే ఒక్కడు యంగ్ టైగర్ అనడంతో ఎన్టీఆర్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.